మధ్యాహ్న భోజన కార్మికులు నిర్మల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పెండింగ్ లో ఉన్న కార్మికుల జీతాలు, బిల్లులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా సిఐటియు కార్యదర్శి బొమ్మెన సురేష్ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికుల డిమాండ్లు వెంటనే పరిష్కరించాలని, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన యూనియన్ జిల్లా అధ్యక్షురాలు రాధా, జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మి, జిల్లా సహాయ కార్యదర్శి సత్తవ్వ తదితరులు పాల్గొన్నారు.
గత ఎనిమిది నెలల నుంచి పెండింగ్ ఉన్న బిల్లులు జీతాలు విడుదల చేసేంత వరకు నిర్మల్ జిల్లాలో గత ఎనిమిది నెలల నుండి బిల్లులు కానీ జీతాలు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్న జీతాలు బిల్లులు విడుదల చేయాలనేది ఈరోజు సిఐటియు నిర్మల్ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. మధ్యాహ్న భోజనము వంట చేసి పెట్టాలంటే కార్మికులు అప్పులు చేసి ఇలా విద్యార్థులకు వంట చేసి పెట్టాల్సిన పరిస్థితి ఇలా ఈ నిర్మల్ జిల్లాలో ఉంది. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్న బిల్లులు జీతాలు విడుదల చేస్తే ఇలా కార్మికుల కుటుంబాలను ఆదుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే బిల్లులు జీతాలు విడుదల చేసే విధంగా చూడండి. అట్లాగే ఉచితంగా గ్యాస్ సరఫరా చేయాలి. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్కి ఏ విధంగా కోడిగుడ్లు సరఫరా చేస్తారో అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లకు ఇంకా ప్రభుత్వ పాఠశాలలకు కోడిగుడ్లు సరఫరా చేసే విధంగా ఈ ప్రభుత్వం చొరవ చూపెట్టాలనేది ఈరోజు సిఐటియు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు జీతం పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ పదివేల రూపాయలు వెంటనే దానికి సంబంధించిన గై గైడ్లైన్స్ కానీ జీవోని కానీ వెంటనే విడుదల చేయాలని ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు జీతం పెంచితే కానీ ఇప్పుడు కార్మికులకు వెయ్యి రూపాయల జీతము అకౌంట్లో పడుతుంది, రెండు వేల రూపాయలు పడడం లేదు. వెంటనే ఆ రెండు వేల రూపాయలు ఇంకా విడుదల చేయాల్సిన అవసరం ఇంకా ఈ తెలంగాణ ప్రభుత్వం మీద ఉందనేది ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికిట్లా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్య గిట్లా పరిష్కరించకుంటే.